పొట్టేలు కన్న తల్లి గొర్రే గొర్రే, దున్నపోతు కన్న తల్లి బర్రే బర్రే.
ఉమ్మెత్తకాయ తింటే వెర్రే వెర్రే వెర్రే, చిన్న చెల్లెకు చీమ కుడితే వర్రే వర్రే, మిరపకాయ కొరికితే చుర్రే చుర్రే, బురదలో నా కాలు వేస్తే పుర్రే, ముందు పళ్ళు ఊడిపోతే తొర్రే తొర్రే, తొర్రి నోట్లో అంబలి పోస్తే జుర్రే జుర్రే.
పొట్టేలు కన్న తల్లి గొర్రె గొర్రె, దున్నపోతు కన్న తల్లి బర్రే బర్రే.
ఉమ్మెత్తకాయ తింటే వెర్రే వెర్రే వెర్రే, చిన్న చెల్లెకు చీమ కుడితే వర్రే వర్రే, మిరపకాయ కొరికితే చుర్రే చుర్రే, బురదలో నా కాలు వేస్తే పుర్రే, ముందు పళ్ళు ఊడిపోతే తొర్రే తొర్రే, తొర్రి నోట్లో అంబలి పోస్తే జుర్రే జుర్రే. పొట్టేలు కన్నా తల్లి
గొర్రె గొర్రె,
దున్నపోతు కన్నా తల్లి
బర్రే బర్రే.
ఉమ్మెత్తకాయ తింటే వెర్రే వెర్రే వెర్రే, చిన్న చెల్లెకు చీమ కుడితే వర్రే వర్రే, మిరపకాయ కొరికితే చుర్రే చుర్రే, బురదలో నా కాలు వేస్తే పుర్రే, ముందు పళ్ళు ఊడిపోతే తొర్రే తొర్రే, తొర్రి నోట్లో అంబలి పోస్తే జుర్రే జుర్రే.
చిట్టి పతంగి. ఒక అడవిలో ఒక చిట్టి పిట్ట, దాని తల్లి కమల నివసిస్తున్నాయి. ఒకరోజు చిట్టి పిట్ట ఆకాశంలో రంగుల పతంగిని చూసి ముగ్ధురాలైంది. అమ్మా, నాకు కూడా అలాంటి పతంగి కావాలి అని మారం చేసింది.
చిట్టిపిట్టను ఓదార్చి, సరే, నీకోసం ఒక పతంగి చేస్తాను అని చెప్పింది. ఆమె కిందకు ఎగిరి ఒక పెద్ద ఉల్లిగడ్డ దగ్గరకు వెళ్ళి, ఉల్లిగడ్డ ఉల్లిగడ్డ, నీ పొరలలో ఒక పొర నాకిస్తావా అని అడిగింది. ఉల్లిగడ్డ నవ్వుతూ తన పొరలలో ఒక సన్నని పొరను ఇచ్చింది. కమల ఉల్లిపొరను తీసుకుని ఒక సాలీడు దగ్గరకు వెళ్ళింది. సాలీడా సాలీడా, నీ దారంలో కొంచెం దారం నాకిస్తావా అని అడిగింది. సాలీడు సంతోషంగా తన గూడు నుండి ఒక బలమైన దారాన్ని ఇచ్చింది. కమల దారాన్ని తీసుకుని ఒక తుమ్మ చెట్టు దగ్గరకు వెళ్ళింది. తుమ్మ చెట్టు, తుమ్మ చెట్టు, నీ బంకలో కొంచెం నాకిస్తావా అని అడిగింది. తుమ్మ చెట్టు తన కొమ్మల నుండి జిగురుగా ఉండే బంకను ఇచ్చింది. కమల బంకను తీసుకుని ఒక ఈత చెట్టు దగ్గరకు వెళ్ళింది. ఈత చెట్టు, ఈత చెట్టు, నీ ఈనెలు నాకు ఇస్తావా అని అడిగింది. ఈత చెట్టు తన ఆకులలోని సన్నని ఈనెలను ఇచ్చింది. కావలసినవన్నీ సమకూర్చుకున్న కమల గూడు వైపు సంతోషంగా ఎగిరింది. ఆమె తన ముక్కులో ఉల్లిపొర, దారం, బంక, ఈనెలు పట్టుకుని ఉంది. గూడు చేరుకున్న కమల ఉల్లిపొరను పతంగి ఆకారంలో కత్తిరించి ఈనెలను అతుకుగా పెట్టింది. బంకతో వాటిని గట్టిగా అతికించి దారాన్ని కట్టేసింది. కొద్దిసేపటికి ఒక అందమైన చిన్న పతంగి సిద్ధమైంది. కమల దానిని చిట్టిపిట్టకు చూపించింది. చిట్టిపిట్ట ఆశ్చర్యంతో చూస్తూ ఆనందంతో గెంతులేసింది. చిట్టిపిట్ట పతంగి దారాన్ని పట్టుకుని ఆనందంగా పరుగెత్తింది. పతంగి గాలిలో పైకి ఎగిరింది. చిట్టిపిట్ట ఆనందంతో చిలిపిగా కిలకిలమంటూ నవ్వింది. చిట్టిపిట్ట ఆకాశంలో ఎగురుతున్న తన పతంగిని చూసి దాని తల్లివైపు కృతజ్ఞతతో చూసింది. ఆ పతంగి కేవలం వస్తువు కాదు, తన తల్లి ప్రేమ అని చిట్టిపిట్టకు అర్థమైంది.